అందరికీ నమస్కారం. కన్యారాశివారికి గురుగ్రహం వృషభంలో సంచారం వల్ల కలిగే ఫలితాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. కన్యారాశివారికి వృషభరాశిలో గురువు సంచారం మీ చంద్రరాశి నుండి తొమ్మిదవ ఇంట్లో జరుగుతుంది. గురువు యొక్క ఈ సంచారము మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగున జరుగుతుంది. ఇది మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభరాశిలో ఉంటుంది. ఈ సంచారకాలంలో గురువు యొక్క దృష్టి ఒకటవ ఇల్లు, మూడవ ఇల్లు మరియు ఐదవ ఇంటిపై ఉంటుంది. కన్యారాశిలో జన్మించిన వారికి ఈ గురువు సంచారము మీ జీవితంలో అదృష్టం, శుభ సంఘటనలు, శ్రేయస్సును తెస్తుంది. వృషభరాశిలో గురువు యొక్క ఈ సంచారం మీ ప్రేమ జీవితంలో సామరస్యాన్ని కలిగిస్తుంది. ఈ సమయంలో మీరు మీ సృజనాత్మకతను మెరుగుపరుచుకోవచ్చు. కొందరు వ్యక్తులు కొన్ని కళాత్మక నైపుణ్యాలను పెంపొందించుకోవచ్చు. మీ సృజనాత్మకతను వ్యక్తీకరించడానికి, కెరీర్లో వృద్ధి చెందడానికి ఇది మంచి సమయం. మీరు ఇతరుల కంటే ఎక్కువ గంటలు పనిచేయడానికి ప్రేరేపించబడవచ్చు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి అదనపు కృషి, సంకల్పం అవసరమవుతాయి. మీరు ఈ సంవత్సరంలో ఆధ్యాత్మికతపై బలమైన ఆసక్తిని కలిగి ఉండవచ్చు. మీ కుటుంబంతో కలిసి తీర్థయాత్రలను సందర్శించడం ఆనందించవచ్చు. ఈ సంవత్సరం మీకు మంచి జరుగుతుంది. మీరు మీ గురించి, మీ సామర్థ్యాల గురించి మరింత నమ్మకంగా ఉంటారు. మీరు వివిధ వనరుల నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. మీ వృత్తి, వ్యాపారం వృద్ధి చెంది మీకు విజయాన్ని అందించే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామి మద్దతుగా ఉంటారు. మీ పిల్లలు మీ జీవితానికి ఆనందాన్ని తీసుకురావచ్చు. విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించే అవకాశం ఉంటుంది. మీ భాగస్వామితో మీ సంబంధం మెరుగుపడవచ్చు. మీరు విదేశాలకు వెళ్లే అవకాశం కూడా లభిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఆకస్మిక నిర్ణయాలు తీసుకోవద్దు, ఎందుకంటే అవి ప్రతికూల ఫలితాలకు దారితీయవచ్చు. ఈ సమయంలో మీరు విజయం సాధించడానికి మరింత కష్టపడవలసి ఉంటుంది. అయితే మీరు కృషి చేస్తే గొప్ప విజయాలు సాధించవచ్చు. మీరు పెద్ద ఆస్తిని లేదా మంచి వాహనంను కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. మీరు విదేశాలకు కూడా వెళ్లవచ్చు. మీరు ఈ సంవత్సరంలో ఆర్థికంగా బాగా పనిచేయవచ్చు. బృహస్పతి యొక్క ఈ సంచారము ఉన్నత విద్యకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మీ ప్రయత్నాలలో విజయం సాధించవచ్చు. మీరు మీ భాగస్వామితో మంచి సంబంధాన్ని కూడా ఆనందించవచ్చు. మీరిద్దరూ కలిసి ప్రయాణం చేయవచ్చు. మీ సుదీర్ఘ ప్రయాణాల సమయంలో ప్రేమ బలంగా పెరుగుతుంది. అపరిచితుడితో కలవడం జీవితకాలం ఆనందంగా, ఆశీర్వాదంగా మారుతుంది. ఈ కాలంలో మీ అదృష్టం పెరుగుతుంది. కుటుంబం. ఈ సంచార సమయంలో కన్యారాశివారికి జీవిత భాగస్వామి నుండి ఆనందం, ఆప్యాయతలను అనుభవించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు మీ భాగస్వామితో కలిసి అందమైన అన్యదేశ ప్రదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. మీరు ఒంటరిగా ఉన్నట్లయితే మీరు మీ ఆత్మ సహచరుడిని లేదా మీరు కళ్ళు కంటున్న వ్యక్తిని కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బహుశా వివాహం చేసుకోవచ్చు. ఆరోగ్యం. కన్యారాశివారికి ఈ సంచార సమయంలో మీ శరీరం సరిగ్గా పనిచేయడానికి, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలను నివారించడానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం చాలా ముఖ్యం.
పండ్లు, కూరగాయలు వంటి మంచి ఆహారాలు తినడం వల్ల మీ రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. మీరు ఎక్కువగా పనిచేయకుండా ఉండటం ముఖ్యం, ఎందుకంటే ఇది దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఆరోగ్యమే సంపద అని గుర్తుంచుకోండి. కాబట్టి దానిని రక్షించుకోవడానికి, మీ జీవితంలో మంచి సమతుల్యతను కాపాడుకోవడానికి చర్యలు తీసుకోవడం చాలా అవసరం. మీరు మీ ఫిట్నెస్కు ప్రాధాన్యత ఇవ్వడం చాలా అవసరం. అలా చేయడం ద్వారా శక్తివంతంగా, ఏకాగ్రతతో అనుభూతి చెందుతారు. అయితే అప్పుడప్పుడు తలనొప్పి లేదా మైగ్రేన్ సమస్యలు రావచ్చు. కొంతమందికి అప్పుడప్పుడు గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా రావచ్చు. ప్రేమ మరియు వివాహం. కన్యారాశివారికి ఈ సంచార సమయంలో మీ తోబుట్టువుల ద్వారా మీరు ఆనందాన్ని పొందవచ్చని సూచిస్తుంది. మీ స్నేహితులు కూడా మీ జీవితంలో సహాయక పాత్ర పోషిస్తారు. మీరు చిన్న లేదా సుదీర్ఘ పర్యటనలకు వెళ్లే అవకాశం ఉండవచ్చు. ఇది మీకు ఆనందం, ప్రశంసలను కలిగిస్తుంది. మీరు అధికారంలో ఉన్న ముఖ్యమైన వ్యక్తులను కూడా కలవడం ప్రారంభించవచ్చు. ఇది మీ జీవితంలో గణనీయమైన మార్పులకు దారితీయవచ్చు. మీ ప్రేమ సంబంధాలు మరింత దృఢంగా మారవచ్చు. మీరు మీ భాగస్వామికి దగ్గరగా ఉండవచ్చు. ఈ కాలంలో మీరు సుదూర ప్రయాణాలలో వారితో ప్రయాణించే అవకాశాలను కూడా పొందవచ్చు. ఆర్థిక స్థితి. కన్యారాశివారికి వృషభరాశిలో గురువు యొక్క సంచారం వల్ల మీ వ్యాపారానికి ఆర్థిక ప్రగతి, వ్యాపార విస్తరణను తెస్తుంది. మీరు తెలివిగా, ఓపికగా పెట్టుబడి పెడితే మీ సంపద వృద్ధిని మీరు చూడవచ్చని బృహస్పతి యొక్క ఈ సంచారాన్ని సూచిస్తుంది. ప్రారంభదశలో కొంత ఆలస్యం లేదా తక్కువ లాభం ఉండవచ్చు. కానీ కాలక్రమేణా మీరు సమాన రాబడిని పొందవచ్చు. ఈ ఆర్థిక వృద్ధి భవిష్యత్తులో మీకు చాలా సహాయపడుతుంది. అయితే మీరు జాయింట్ వెంచర్లో ఉన్నప్పుడు మీరు అన్ని గ్రౌండ్వర్క్లను చేయాలి. మీ వ్యాపార భాగస్వాములతో జాగ్రత్తగా ఉండాలి. మౌఖికంగా దేనికి అంగీకరించవద్దు. ఏదైనా ముఖ్యమైన ఆర్థిక నష్టాన్ని నివారించడానికి సత్వరమార్గాలను అన్వేషించండి. మీ ఒప్పందాలను రెండుసార్లు చదివిన తర్వాత జాగ్రత్తగా సంతకం చేయండి. వ్యక్తిగతంగా, వృత్తిపరంగా సాధారణ చర్చలను నివారించండి. వృత్తి. కన్యరాశివారికి వృత్తిపరంగా ఈ సంవత్సరం ఆశాజనకంగా కనిపిస్తుంది. మీరు కెరీర్ వృద్ధి, గుర్తింపు కోసం అవకాశాలను చూడవచ్చు. ఈ సంవత్సరం మీ వ్యాపారం అభివృద్ధి చెందడానికి కొత్త అవకాశాలను అందిస్తుంది. మీరు పనిలో మంచి పేరు తెచ్చుకోవడంలో మీకు సహాయపడే కొత్త పరిచయాలను ఏర్పరచుకోవచ్చు. మీరు ప్రస్తుతం ఉద్యోగంలో ఉన్నట్లయితే ప్రమోషన్ లేదా జీతం పెంపునకు దారితీయవచ్చు. మీరు ఈ సంవత్సరం మరింత కీలకమైన ప్రాజెక్టులను కూడా చేపట్టవచ్చు. మీరు మీ పనిపట్ల మరింత బాధ్యత, నిబద్ధతతో ఉండవచ్చు. మీరు ఉద్యోగం మార్పు లేదా కోరుకున్న ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈ మీ అదృష్ట సంవత్సరం కావచ్చు. అయితే మీ ఆరువ ఇంట్లో తిరోగమన శని కారణంగా జూన్ తర్వాత కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు. అయినప్పటికీ మీరు విదేశీ వ్యాపార ఒప్పందాలను విజయవంతంగా సాధించగలరు. బృహస్పతి యొక్క ఈ సంచారం మీ వ్యాపార వృద్ధిని పెంచుతుంది. ఈ విజయాలన్నీ పెరిగిన బాధ్యతలతో రావచ్చు. ఇది కొంత మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రశాంతంగా ఉండటం ముఖ్యం.
విద్య. కన్యారాశివారికి గురువు మీ తొమ్మిదవ ఇంట్లోకి సంచరిస్తున్నాడు. ఇది జ్ఞానంతో ముడిపడి ఉంది. కొత్త విషయాలను తెలుసుకోవడానికి, కొత్త నైపుణ్యాలను పెంపొందించడానికి, మీ సమయాన్ని ఉపయోగించుకోవడానికి ఇది ఒక అద్భుతమైన సమయం. మీరు ఉన్నత విద్యను అభ్యసించాలని ఆలోచిస్తున్నట్లయితే ఇది మీకు అనుకూలమైన కాలం. మీరు కొంత ప్రయత్నంతో విద్యా రుణాలను కూడా పొందవచ్చు. మీ చదువుల కోసం విదేశాలకు వెళ్లవచ్చు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నవారు విజయం సాధించేందుకు మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీ భవిష్యత్తు ఈరోజు మీరు చేసే ఎంపికలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏకాగ్రతతో ఉండడం, మంచి కెరీర్ కోసం బాగా సిద్ధం కావడం ముఖ్యం. మీ ఐదవ ఇంటిపై బృహస్పతి దృష్టితో మీరు మీ చదువుల్లో రాణించడానికి మంచి అవకాశం ఉంటుంది. మీరు ఏకాగ్రత, మీ అధ్యయనాలతో నిమగ్నమవ్వడం వల్ల మీ విజయానికి దోహదపడవచ్చు. పరిహారాలు. రోజూ మీ నుదిటిపై కుంకుమతిలకం పెట్టుకోవడం వల్ల మీకు అదృష్టం, సానుకూల శక్తి లభిస్తుంది. ఒక స్వచ్ఛంద సంస్థకు డబ్బును విరాళంగా ఇవ్వడం, అనాథ పిల్లలకు సహాయం చేయడం బృహస్పతి నుండి ఆశీర్వాదాలను పొందవచ్చు. ప్రతినెలా గురువారం నాడు అవసరమైన వారికి పప్పులు, బెల్లం, నెయ్యి ఇవ్వడం వల్ల కూడా మీకు పుణ్యఫలం లభిస్తుంది. శ్రీమహావిష్ణువుకు మిఠాయిలు చేసి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా సేవిస్తే ఆధ్యాత్మిక సిద్ధి కలుగుతుంది. దృష్టిలోపం ఉన్న వ్యక్తులకు లేదా అనాథ పిల్లలకు గురువారం నాడు నెల మొత్తంలో ఒకసారి స్వీట్లు అందించండి. ప్రతినెలా గురువారం నాడు అనాథలు, పిల్లలు లేదా నిరాశ్రయులకు సహకరించండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.